రాష్ట్రం విచ్ఛిన్నమైపోయింది, ఆర్థికంగా పూర్తిగా వెనుకబడిపోయింది. మన యొక్క పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయే విధంగా పరిపాలకులు పరిపాలించారు. అటువంటి పరిస్థితుల్లో మనం మన ఎన్డీఏ భాగస్వామ్యంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఎంతో ఇష్టంగా కష్టపడి గెలిపించుకున్నాం. అవునా కాదా? నిజంగా అందరూ కష్టపడి గెలిపించాం వాళ్ళని. ఎందుకంటే నియోజకవర్గంలో ఒక్కొక్క రకంగా మాట్లాడుతుంది, జయరాం అంటే ఎట్లా, జయరాం అంటే ఎట్లా అని నేను చెప్పాలి. ఈ రోజు మీసం వేసి జయరాం అని బ్రహ్మాండమైన అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నామని చెప్పని ఈ సందర్భంగా సవినయంగా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా అంబికా లక్ష్మీనారాయణ గారు సార్ ఏమనుకోకూడదు, ఈ నియోజకవర్గానికి చాలా మందికి అంబికా లక్ష్మీనారాయణ గారి యొక్క తొలి పరిచయం కూడా లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అంబికా లక్ష్మీనారాయణ గారిని ఈ అనంతపురం పార్లమెంట్ సెగ్మెంట్ కి ఆయన్ని ఇక్కడ ఈ యొక్క ఎంపీ క్యాండిడేట్ గా అనౌన్స్ చేసిన తర్వాత చాలా మంది విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు అందరూ కూడా అంబికా లక్ష్మీనారాయణ గుడ్ పర్సన్, ఒక మంచి క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, అలాంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు ఎంపీగా కంటెస్ట్ చేయించడమే చాలా గొప్ప విషయం అని చెప్పనేసి అందరూ కూడా మూకుమ్మడిగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారిని కూడాను మనస్ఫూర్తిగా కష్టపడి గెలిపించుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మరి గతంలో ఎంతో మంది పరిపాలకులు ఈ నియోజకవర్గాన్ని శాసించారు, ఈ నియోజకవర్గాన్ని పరిపాలించారు. కానీ ఈ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు న్యాయం చేస్తారన్న గట్టి నమ్మకం మనందరికీ ఉంది. కాబట్టి మనందరి సమక్షంలో ఈ నియోజకవర్గానికి న్యాయం చేస్తారని చెప్పనేసి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఈ సభాముఖంగా సవినయంగా నేను వారిని కోరుకుంటున్నాను. మరి అలాగే సమాజంలో మేము శ్రీ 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 కృష్ణదేవరాయలు వారి వంశీకులు చెప్పుకుంటున్నటువంటి బలిజలు ఈ నియోజకవర్గంలో దాదాపుగా 22,000 ఓట్లు కలిగినటువంటి మా యొక్క కులం ఇది. ఈ కులంలో మేమందరం కూడా గత ఎన్నో రోజులుగా సమాజంలో అందరితో ఎంతో సఖ్యతతోటి, అందరితో మంచి మనసుతోటి కలిసిమెలిసి ఈ యొక్క నియోజకవర్గంలో బలిజలందరూ కూడా కలిసిమెలిసి ఈ రోజు మనం ముందుకు పోతున్నాం. మరి అందులో భాగంగా ఈ గుంతకల్లో 37 వార్డులు ఉన్నాయి. దాదాపు చుట్టుముట్టు పల్లెలన్నీ ఉన్నాయి. అందరం కలిసాం. గతంలో మా పెద్దలు, మా తాతగారు, మా నాన్నగారు వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి 5 రూపాయలు 10 రూపాయలు అట్లా వేసుకొని 500 రూపాయలు వేసుకొని 45 సెంట్ల స్థలాన్ని ఇక్కడ ఈ యొక్క స్థలాన్ని, ఈ ప్రాంగణాన్ని బలిజ కులస్తులందరూ చెమటోడ్చి కష్టపడిన డబ్బులతో కొన్నది ఈ యొక్క బలిజ సంఘం కళ్యాణ స్థలం. మరి అప్పుడు కొన్నటువంటి స్థలాన్ని ఇప్పుడు బలిజ సంఘం అందరం కలిసాం. బలిజలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి, మీకు అందరూ తెలుసు ఈ రోజు పరిస్థితి ఒక ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టం. అలాంటిది మీ కళ్ళ ముందున్నటువంటి ఇంత పెద్ద కళ్యాణ మండపాన్ని బలిజ సోదరులందరూ కష్టపడి కట్టించుకున్నామని చెప్పని సగర్వంగా నేను ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అది కేవలం బలిజలకు మాత్రమే కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి కులాలకి మతాలకి అతీతంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఎంతో మంది ఒక దంపతులు భార్యాభర్తలు ఏకమైనటువంటి యొక్క ఈ స్థానాన్ని బలిజ కులస్తులందరం కలిసి అందరి కోసం నిర్మించిందే ఈ బలిజ కళ్యాణ మండపము. ఇందులో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, రిలీజియన్ అందరినీ కూడాను సదుపాయంగా అందుబాటులో ఉండే విధంగా మేము ఈ కళ్యాణ మండపాన్ని రూపుదిద్దినాము. మరి అలాగే ఈ సమాజం కోసం మేము ఇంత చేస్తున్నాము, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు దయచేసి మా కులాన్ని కూడా మీరు అందరితో పాటు మాకు కూడా న్యాయం చేస్తారని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలు కసాపురం అయితేనేమి, దోసుడికి అయితేనేమి, నాగసముద్రం అయితేనేమి, డోముకలు అయితేనేమి, ఇలా గ్రామాల అన్ని చోట్ల కూడా బలంగా సంఖ్యాలు ఉన్నటువంటి కులం బలిజ కులం. మరి ఈ సందర్భంగా నేను సవినయంగా పెద్దలిద్దరికీ కోరుకునేది ఏమంటే, మా బలిజలలో చాలా మంది పేదలు ఉన్నారు సార్, చాలా కష్టపడి జీవనోపాధి చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు, రైతు కూలీగా ఉన్నారు. మరి ఇలాంటి వారి కోసం దయచేసి కసాపురంలో ఎస్పెషల్లీ చాలా మంది ఉన్నాం సార్. మరి మా కసాపురం గ్రామంలో మీరు బలిజలకంటూ ఒక ఇళ్ల స్థలాలు కానీ, లేకుంటే మా అంత పెద్ద దేవాలయం ఉంది, శ్రీ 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 కృష్ణదేవరాయల వారు పరిపాలించినటువంటి టైంలో వ్యాసరాయల వారు నిర్మించినటువంటి దేవస్థానము ఈ రోజు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం. అలాంటి దేవస్థానం దగ్గర మేము ఎన్నో రోజుల నుంచి కలగంటున్నాం సార్. అక్కడ ఒక రాయల వారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించుకోవాలని చెప్పనేసి ఈ సభాముఖంగా మిమ్మల్ని కూడా మేము కోరుకుంటున్నాం సార్. మరి అలాగే కసాపురం పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి దోసరికి గ్రామస్తులు కానీ వీళ్ళందరూ చాలా పేదవాళ్ళు ఉన్నారు, నిత్యం కూలీ చేసుకుని బతికే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ ఈ సందర్భంగా సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్, ఇళ్ల పట్టాలను ఇప్పిస్తారని చెప్పి ఆశిస్తున్నాం సార్. అలాగే దేవస్థాన ప్రాంగణంలో దాదాపుగా కొన్ని వేల మంది, లక్షల మంది దేవస్థాన దర్శనం కోసం వస్తున్నారు. మరి అలాంటి చేత ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చౌల్ట్రీస్ లేవు సార్. దయచేసి మీరు అర్థం చేసుకోవాలా, చౌల్ట్రీస్ లేవు కాబట్టి కుల సంఘాలకి చౌల్ట్రీస్ కట్టడానికి అక్కడ ఏదైనా స్థలాలు ఇప్పించగలిగితే, ఎండోమెంట్ ల్యాండ్ లో కానీ ప్రైవేట్ ల్యాండ్ లో కానీ ఇప్పించగలిగితే వేలాది మంది, లక్షలాది మంది ఆ మహానుభావుడు నెట్టికంటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని వస్తున్నారు. మనందరం చూస్తున్నాము. దాదాపు లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు స్వామివారికి ఆదాయం పెరుగుతూనే ఉంది నిత్యము. వాళ్ళు అలాంటి దగ్గర వచ్చిన భక్తాల కోసం చౌల్ట్రీస్ లేవు సార్. మీరు కులాల వారిగా ఇస్తే అక్కడ 20 సెంట్లు 10 సెంట్లు ఇస్తే ఎవరి కులం కొద్ది వాళ్ళు అక్కడ చౌల్ట్రీస్ కట్టించుకుంటే వచ్చిన భక్తాలకు ఎంతో సౌకర్యం చేసిన వాళ్ళు అవుతారు సార్. ఈ విధంగా ఈ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం మీద కూడా మీరు మీ పదవీ కాలంలో న్యాయం చేస్తారని చెప్పి నేను సవినయంగా కోరుకుంటున్నాను సార్. మరి అదేవిధంగా ఈ గ్రామంలో, ఈ గుంతకల్లో ఎంతోమంది పరిపాలించారు. కానీ దురదృష్టం ఏంటంటే అందరికీ తెలిసిన విషయాలు కూడాను ప్రజల కోసం చేద్దామన్నటువంటి ఒక కృత నిశ్చయంతో పని చేయలేదు సార్. మేము ఈ సందర్భంగా చెప్తున్నాం సార్, ఇదే కసాపురానికి ఒక పెద్ద బస్సు రావాలన్నా, ఒక పెద్ద లారీ పోవాలన్నా మోరి ఇంతే సార్. బ్రిటిష్ కాలంలో కట్టించిన మోరి, ఆ మోరిలో దూకి ఆపకపోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. నువ్వు మంత్రాలయం బెంగళూరు నుంచి ఇక్కడ వచ్చే బస్సెస్ కూడా ఈ మోరి ఇట్లా ఉంది, బస్సులు కింది దూరిపోవాలని చెప్పిన ఉద్దేశం చేత చాలా మంది ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోకుండా వయా పత్తికొండ ఆదోని మంత్రాలయం అట్లా పోతున్నారు సార్. కాబట్టి దయచేసి ఇలాంటి సమస్యలు ఉన్నాయి సార్. అదేవిధంగా ఈ గుంతకల్లో రైల్వే మీద చాలా ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ రైల్వే ఈ టౌన్ కి దాదాపు అర్ధ భాగము రైల్వే ఎంప్లాయీస్ ఉంటారు సార్. మిగిలిన వాళ్ళందరూ ప్రజలు ఉన్నాం సార్. రైల్వే వాళ్ళు ఇటువైపు రావాలని చెప్పంటే ఒకటే ఒక మార్గం, ధర్మవరం గేట్ రోడ్డు. ఆ ధర్మవరం గేట్ రోడ్డు నిత్యము గేట్ పక్కనే ఉంటుంది సార్. ప్రజలు చాలా అసౌకర్యానికి గురవుతున్నారు సార్. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నాయి సార్. పెద్దలు దయచేసి విజ్ఞులు మీరు, మేమందరం ఎంతో అభిమానంగా మేము ఎన్నుకున్నాము. మరి ఈ సందర్భంగా మేము అందరం కూడా విన్నవించుకుంటున్నాము, సవినయంగా మిమ్మల్ని గౌరవంగా మేము ప్రార్థిస్తున్నాము. ఈ గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి సమస్యల పట్ల ఈ 5 సంవత్సరాల్లో మీరు ఒక ప్రణాళికాబద్ధంగా ఈ గుంతకల్ని డెవలప్ చేస్తారని చెప్పని ఈ సందర్భంగా మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాను సార్. కాలం చాలా తక్కువగా ఉంది కాబట్టి, ఇంకా వేరే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి దయచేసి ఇలాంటి విషయాలన్నింటిపైన మీరు కాన్సన్ట్రేషన్ చేసి న్యాయం చేయాలని చెప్పనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈ గుంతకల్లో ఈ ప్రజా సంఘం కళ్యాణ మండపాన్ని మేము ఈ మధ్యనే కంప్లీట్ చేసుకోగలిగాం సార్. దీనికి కూడా కొన్ని సదుపాయాలు, సౌకర్యాలు అవసరం ఉంది. ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్న మధ్య కులస్తులు అందరూ కూడా వాళ్ళకి ఏ పనులున్నా కూడా గుంతకల్కి వస్తే ఈ కళ్యాణ మండపం మాకు ఒక అడ్డ, మాకు స్థానం. ఇది బలిజల కళ్యాణ మండపం అని చెప్పనేసి మేమందరం కూడాను ఇక్కడ ఎంతో కష్టం నిర్మిస్తున్నాం సార్. దీనికి కూడా కొన్ని అవసరాలు ఉన్నాయి సార్. అవసరాలు కూడా తీర్చాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క చక్కటి అవకాశం ఇచ్చినటువంటి 50 మంది బలిజ బంధువులకు, అదేవిధంగా మనల్ని అందరినీ కూడా సంఘంలో ఒక సంఘీభావంతో మనల్ని ఎంతో గౌరవంగా, మన పట్ల వాళ్ళ గౌరవం, వాళ్ళ పట్ల మన గౌరవంతో మెలుగుతున్నాం. కాబట్టి ఈ రోజు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి 50 మంది కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులకు, భారతీయ జనతా పార్టీ అభిమానులకు, జనసేన పార్టీ అభిమానులకు, ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much sir, thank you very much sir. నమస్తే.